శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవయో సంచిక june పంతొమ్మిది వందల యాభై రెండులోని ఏడవ కథ ghana vijayam. పంచపాండవుల్లో కల్లా పెద్దవాడైన dharma raju వాక్శుద్ధి కలవాడు. ఎన్నడూ అసత్యం పలికి ఎరుగడు. ధర్మం తప్పి చరించడు. ఆయన మాటకు తిరుగులేదు. అందుచేతనే తమ్ములు నలుగురు అన్నగారి మాటను వేదవాక్కుగా మన్నిస్తూ ఉండేవారు. dharma raju తమ్ముళ్లకు ఎల్లప్పుడూ ఇలా హితవు చెబుతూ ఉండేవాడు. ఇవాళ చేయవలసిన పని ఇవాళనే చేసివేయండి, వాయిదా వేయకండి. శరీరాలు అస్థిరాలు, మరుక్షణం మనది కాదు అని ఈ మాటలని తమ్ములు అక్షరాల అమలు చేస్తూ ఉండేవాళ్ళు. ఇలా ఉండగా dharma raju రాజసూయ యాగం చేయాలని సంకల్పించాడు. సన్నాహాలన్నీ క్షణాల మీద జరిగిపోయినాయి. సామంతరాజులందరికీ పిలుపులు వెళ్ళగా వాటిని అందుకొని అందరూ హస్తినాపురం చేరుకున్నారు. వచ్చిన వారందరికీ అతి వైభవంగా ఉచిత రీతిని గౌరవ మర్యాదలు జరుగుతున్నాయి. అంతలో shri krishna భగవానుడు విచ్చేశాడు. ఈ సంగతి తెలియగానే dharma raju ఆనందభరితుడయ్యాడు. స్వయంగా ఎదురెళ్ళి కృష్ణుణ్ణి తోడి తెచ్చి తన అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. శ్రీకృష్ణ ధర్మజులు అంతఃపురంలో ముచ్చటించుకుంటూ ఉండగా భీమసేనుడు ద్వారం దగ్గర కాపలా ఉన్నాడు. ఆ సమయంలో వృద్ధుడొకడు dharma raju దర్శనం కోసం వచ్చాడు. అంత కొంప మునిగే పనేంటి, మళ్ళీ రాకూడదా? అన్నయ్య గారిప్పుడు పెద్ద మనుషులతో మాట్లాడుతున్నారే అన్నాడు భీమసేనుడు. అందుకు బ్రాహ్మడు, ఇంకా నయం, కొంప మునిగే పని కాదా మరి? బాగానే అడిగావు. రేపు లేదు ఎల్లుండే మా అమ్మాయి పెళ్లి ముహూర్తం అయిందే. ఇల్లు చూడబోతే అయ్యం వార్లగారి నట్టిల్లులాగా ఉండే. పోనీ అంటే కాస్తైనా వ్యవధి లేదు. ఈ అదును గడపడానికి dharma raju ఒక్కడే సమర్థుడు అంటూ తను వచ్చిన పని చెప్పగానే bheemudu అభ్యంతరం చెప్పక ఆ బ్రాహ్మణ్ణి లోపలికి వదిలాడు. లోపలికి వెళ్ళిన కొద్దిసేపటిలోనే బ్రాహ్మడు కలకల్లాడే ముఖంతోనూ తృప్తిపడిన మనసుతోనూ యువతలకి వచ్చాడు. అయితే ఆయన చేతిలో మటుకు ఏమీ ఉన్నట్టు కనబడలేదు. భీమసేనుడు ఉండబట్టలేక వెళ్ళిపోతూ ఉన్న ఆ వృద్ధ బ్రాహ్మణ్ణి ఆపి, ఏమండి, మీ రొట్టె నేతిలో పడినట్టుందే అని పలకరించాడు. బ్రాహ్మడు నవ్వుతూ, పడకేమి, dharma raju దర్శనం చేసుకోవటము ఊరికే పోవటమునా అంటూ ఎదురు ప్రశ్న వేసి జవాబు చెప్పాడు. అప్పుడు భీమసేనుడు, మరైతే ఉత్త చేతులతో వెళ్తున్నారే అని అడిగాడు. అందుకు వృద్ధ బ్రాహ్మడు, ఉత్త చేతులేమిటి, ఉదయాన్నే రమ్మన్నారు, రావటం సామగ్రి పట్టుకు వెళ్ళటమే తరువాయి అని చెప్పి బ్రాహ్మడు వెళ్ళిపోయాడు. బ్రాహ్మడు చెప్పిన ఈ మాటలు భీమసేనుడికి ఆశ్చర్యం కలిగించినాయి. తీవ్రంగా యోచించాడు. అతని మనసులో ఏదో మెరుపు మెరిసినట్టు అయింది.
తక్షణమే నగారావాడిని పిలిపించి జయభేరీలు మోగించమన్నాడు. దిక్కులు పెక్కటిల్లేలాగా జయభేరీలు మోగినాయి. ఏదైనా రాజ్యం గెలుచుకొని విజయం కలిగినప్పుడు ఇలా జయభేరీలు మోగిస్తారు. ఇదేంటి చెప్మా, తలవని తలంపుగా ఇప్పుడు భేరీ మోగుతున్నదే అని dharma raju విస్తుపోయాడు. పక్కనే కూర్చొని ఉన్న shri krishna డు ఆశ్చర్యం నటించాడు. వెంటనే dharma raju తమ్ముణ్ణి పిలిపించి, ఇదేమిటి తమ్ముడు, ఇప్పుడు నగారా మోత ఏమిటి? వినోదం కోసం ఇలా చేయవచ్చా? నలుగురు నవ్వరా అని మందలించబోయాడు. అందుకు భీమసేనుడు వినయంగా, అన్నయ్య, ఈనాడు మనం సాధించినటువంటి విజయం నిజానికి విలువ కట్టరానిది. ఎలా అంటే మీరు ఆడి తప్పి ఎరుగరు. మీకు గల వాక్శుద్ధి జగద్విదితమే. పోతే ఇందాక యాచింపవచ్చిన ఆ వృద్ధ బ్రాహ్మణుణ్ణి మీరు రేపు ఉదయాన్నే రమ్మని సెలవిచ్చారు కదా. అనగా మీ మాట ప్రకారం ఆ బ్రాహ్మడు, ఆయన కుటుంబము, ఇక్కడ మనము అంతా రేపటి వరకు క్షేమంగా ఉంటాం కదా. మన భాగ్యభోగ్యాలు చెక్కు చెదరకుండా ఇలానే ఉంటాయి కదా. మన మనసులు మారకుండా నిలకడగా ఉంటాయనే హామీ కూడా మీ వాగ్దానంలో ఇమడి ఉన్నది కదా. అనగా అస్థిరమైన ఇంతమంది శరీరాలు రేపు ఉదయం వరకు మృత్యువాత పడకుండా అభయమిచ్చారన్నమాట. చంచలమైన లక్ష్మికి కొద్దిసేపైనా స్థిరత్వం కూర్చారన్నమాట. అన్నయ్య, ఇంతకంటే సాధించగల విజయాలు జీవితంలో మరేమిటుంటాయి? ఈ సంతోషం పట్టలేక నేనే విజయభేరి మోగించమన్నాను, తప్పుంటే మన్నించండి అని అన్నాడు. పొరపాటు గ్రహించి dharma raju చిన్నబుచ్చుకున్నాడు. తమ్ముడైన భీమసేనుణ్ణి మరొక్క మాటైనా అనలేదు. ఈ సంఘటనకంతటికి కారకుడైన shri krishna భగవానుడు భీమసేనుడి వైపు కొంటగా చూసి చిరునవ్వు నవ్వాడు. ఈ కథ రాసిన వారు ఎన్ కోమల, విజయనగరం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.